తూంకుంటలో 60 ఎకరాల డిఫెన్స్ భూమిని ప్రైవేట్ కంపెనీకి ఎన్నికల ముందు దారాదత్తం చేశారని కిసాన్ congress జాతీయ ఉపాధ్యక్షులు kodanda reddy అన్నారు. బొమ్మరాసిపేటలో 1065 ఎకరాల ప్రైవేట్ భూమి రైతులకు దక్కకుండా నిషేధిత జాబితాలో పెట్టిందన్నారు. అసలు దారులకు అందకుండా మాజీ ఎంపీ సంతోష్ రావు జాబితాలో పట్టా అయిందన్నారు. అసైన్ భూములను పేదల నుంచి అన్యాయంగా తీసుకుని వేలం వేశారంటున్న కోదండరెడ్డితో మా political bureau chief Srinivas face to face.
జాతీయ కిసాన్ congress అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు kodanda reddy మనతో ఉన్నారు. kodanda reddy గారు, గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూ కుంభకోణాలు ఒకటొకటిగా బయటికి వస్తున్నాయి. తాజాగా మీరు బయటికి తెచ్చిన ఆ కుంభకోణం కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారుతుంది. దీనికి ఏంటి, దాని వివరాలు ఏంటి?
వివరాలు చాలా వివరంగా ఉన్నాయి. 6, నేను మచ్చుకు మాత్రమే 6 ముందర పెట్టిన ఆరిట్లలో తూముకుంట ఫారెస్ట్ ల్యాండు, తూముకుంటలో డిఫెన్స్ ల్యాండు, మజీద్పురాలో సర్ప్లస్ ల్యాండు దారాదత్త చేయడం. అదే కాకుండా బొమ్మరాజ్పేటలో 1065 ఎకరాలు పాపం హక్కుదారులు ఎప్పుడో ఉంటే దాన్ని పేద రైతులకందరికీ అన్యాయం జరుగుతుంది. దాని మీద ఎవరైతే అధికారంలో గతంలో ఉన్నారో అందరివి నిషేధిత జాబితాలు ఉంటే వీళ్ళు చేసుకున్నారు. దాన్ని సంపూర్ణంగా ఎంక్వైరీ చేయాలి, న్యాయం జరగాలి. తెల్లాపూర్ అనే గ్రామంలో ఒక నిషేధిత జాబితాలో ఉంది. అది 3 ఎకరాల 1 గుంట. ఆ భూమి సర్వే నెంబరు 323/2/E. ఇది సడన్గా అసైన్మెంట్ భూమి నుంచి పట్టా ల్యాండ్ అవుతుంది. ఎట్లా అవుతుంది? అసైన్ ల్యాండ్ పట్టా చేయడానికి లేదు. కానీ ఈ విధమైన, నేను మచ్చుకు మాత్రమే చెప్తున్నా, ఇవి ఎకరాలు ముఖ్యం కాదు, విస్తీర్ణం ముఖ్యం కాదు. చట్టవిరుద్ధంగా ధరణి అనే వ్యవస్థతో నిషేధిత జాబితాలో పెట్టి దేశంలోనూ పెద్ద కుంభకోణం జరిగింది గత ప్రభుత్వం. దానికి ఇద్దరు బాధ్యులు, రెవెన్యూ మినిస్టరు, ఎవరైతే విదేశీ కంపెనీతో అగ్రిమెంట్ చేసుకున్నారో IT minister, ఇద్దరు. కొందరు ఆ ప్రభుత్వంలో తాపేదారులుగా ఉన్న కొంతమంది ఆఫీసర్లు దీనికి బాధ్యులు.
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వానికి ఎట్లా ఈ నివేదిక సమర్పిస్తారా, దాని మీద విచారణ జరపాలని కోరుతున్నారు. దాని పట్ల తదుపరి కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
6 అంశాలు ఇచ్చొచ్చిన ఇట్లాంటివి కోకొల్లలు ఉన్నాయి. వాటన్నిటిపైన ప్రభుత్వం ఎంక్వైరీ జరపాలని, దోషులను శిక్షించాలని, ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగాలని.
ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపితే ఇవన్నిటి కూడా ఇంకా బయటికి వస్తాయి చాలా విషయాలు. వాటిలో సమగ్ర విచారణ జరిపితే బాధితులకు న్యాయం జరుగుతుందని కూడా జాతీయ కిసాన్ congress ఉపాధ్యక్షుడు అలాగే మాజీ ఎమ్మెల్యే kodanda reddy సూచిస్తున్న పరిస్థితి, ప్రభుత్వాన్ని కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, O2 studio.